Telugu Desam party Guntur నగర అధ్యక్షుడు డేగల ప్రభాకర్ జన్మదిన వారోత్సవాలు శుక్రవారం నుండి ప్రారంభమయ్యాయి. సునీల్, హనీఫ్ వారి మిత్ర బృందంతో కలిసి గోరంట్ల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కేక్ కట్ చేశారు. పార్టీ నాయకులు నాగేశ్వరరావు, శివరాం, వేణుగోపాల్ తదితరులు ఈ వేడుకలో పాల్గొన్నారు.
మా మిత్రుడు, మా సోదర సమానులైనటువంటి శ్రీ డేగల ప్రభాకర్ గారి జన్మదినోత్సవం సెప్టెంబర్ 5 దానిగా మిత్ర బృందం అంతా కలిసి ఇవాళ మన గోరంట్ల వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు జరిపి ఈ వారం కూడా ఈ వారోత్సవంలాగా ఆయన పుట్టినరోజు చేయాలని నిర్ణయించడం జరిగింది. దాని సందర్భంగా ఇవాళ వెంకటేశ్వర స్వామి పర్వదిన నా వెంకటేశ్వర స్వామి గుడిలో మన గోరంట్ల మాజీ ప్రెసిడెంట్ గారు ఎర్రశెట్టి వేణుగోపాల్ గారు, శివారెడ్డి గారు, ఆంజనేయులు గారు అందరూ కూడా ఇక్కడ పెద్దలు వాళ్ళు చీఫ్ గెస్ట్లకు వచ్చి వాళ్ళు కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభాకర్ గారి మిత్ర బృందం అంతా రావడం జరిగింది. వారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ముందుగా జీవించి ఉండాలని, అదేవిధంగా రేపు 2వ తారీఖు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ వారం రోజులు ప్రభాకర్ గారు పుట్టినరోజు, పవన్ కళ్యాణ్ పుట్టినరోజు, ఇద్దరు పుట్టినరోజు కూడా ఘనంగా జరుపుకోవాలని అందరిని కోరుకుంటూ ప్రభాకర్ గారికి, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఆ దేవుడు నిండు నూరేళ్ళు ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.